Tycoon Adani are close allies. Their fate is intertwined. Adani Enterprises tried to I may be naive, but I expect a democratic revival in India.
The American investor believes that the Adani controversy will spark what he calls a democratic revival in India.
Hari Om.
Billionaire George Soros has sparked a furious debate after he spoke out.
Hari Om. అంత వయసు వచ్చి ఆయన మెదడు పనిచేసినంత చురుకుగా కూడా మన ఎవ్వరి మెదడు పనిచేయడం లేదు. మనం టీవీలకు, యూట్యూబులకు పరిమితం అయిపోయి ఉన్నాం అందరము కూడా. ప్రతి ఒక్క వివాదాన్ని సృష్టించేది జార్జ్ సోరోస్ లాంటి వాళ్ళే. వాళ్ళు మత కల్లోలాలు రేకెత్తించగలరు. జార్జ్ ముషారఫ్, జార్జ్ సోరస్ లాంటి వారు సనాతన భారతీయ సంస్కారాన్ని భ్రష్టు పట్టించగలరు. ఇప్పుడు జరిగే తిరుమల వివాదం వరకు కూడా సమాజంలో ప్రతి ఒక్కరిని రెచ్చగొట్టే పరిస్థితులు వారికి అమ్ముడుపోయారు. ఎందరో రాజకీయవేత్తలు కానించి సినీ తారలు కానించి అందరూ కూడా మత మార్పిడి అనే వ్యూహంలో చిక్కుకుపోయి వారిలో ఉన్న స్వచ్ఛతను కోల్పోయారు. వారి మెదడు పనిచేసినట్టు కూడా ఎవరి మెదడు పనిచేయకోకుండా తన నాడీ మండల వ్యవస్థను అంతటినీ సర్వనాశనం చేసుకున్నారు. మోదీ లాంటి వారు సనాతన భారతీయ సంస్కారాన్ని యావత్ ప్రపంచానికి చాటి చెప్పాలనుకుంటే వీరు డబ్బు అనే సోరస్ లాంటి వారు డబ్బు అనే వ్యూహరచనలో సమాజాన్ని చేజిక్కించుకోవాలనుకుంటున్నారు. ప్రతి ఒక్క యూట్యూబర్ మెదడు ఇలాంటి వారి చేతుల్లోనే ఉంది. ప్రతిదాన్ని అల్లకల్లోలం చేసి రెచ్చగొడుతున్నారు ప్రతి ఒక్కరూ కూడా. దేన్ని సామరస్యంగా సరిదిద్దుకోవాలని ఏ ఒక్కరూ చూడడం లేదు. అంతటి ద్రోహానికి పాల్పడ్డారు. అది ద్రోహం అని మీకు అనిపించదు, కానీ ప్రతి ఒక్కరి నాడీ మండల వ్యవస్థ ఎంతో యోగ్యవంతమైంది. ఆ నాడీ మండల వ్యవస్థని సనాతన సంస్కారము, దాన ధర్మ సేవ చేస్తూ, మానవ సేవయే మాధవ సేవగా చేస్తూ సమస్త లోక సృష్టికి కనపడితే ఆనాటి తరం అంటే దేవీ దేవతలు మీరు ఆరాధించే ఏ దైవం అయినా సరే, యేసుక్రీస్తు అయినా, అల్లా అయినా, లేదా మన హిందూయిజంలో ఉన్న దేవీ దేవతలైనా ఎంతో పరిపూర్ణ ఆరోగ్యంతో ఆనందంతో జీవించారు. మరి మనము ఏమవుతున్నాం? ఎందులో కొట్టుకుపోతున్నాం? ఒక గిరిగీసుకుని ధనం అనే వ్యామోహంలో పడి యూట్యూబ్లకు పరిమితం అయిపోయి లోకం అనే మాయలో మనమడే పడేది కాకుండా చుట్టూ ఉన్న సమాజాన్ని పడేస్తున్నాం. ఒక రాజకీయవేత్త కాడ నుంచి సాధారణ యూట్యూబర్ కూడా. డబ్బు ఇవాళ వస్తుంది పోతుంది, కానీ మన మెదడు అనేక జన్యువులు పోగుతో నిండుకుని ఉంది. ఆ ఉన్న పోగుని ధనమనే మోహంలో గిరిగీసుకుని జీవించడం వల్ల అక్కడితోనే ఆగిపోయి ఏదైనా ఒత్తిడి కలిగేసరికి స్ట్రెస్కు లోనయ్యి అనారోగ్యం పాలవుతున్నాడు, ఉన్న ప్రశాంతతను కోల్పోతున్నాడు. అసహనంతో, అధైర్యంతో, అశాంతితో, ఆక్రోశంతో, ఆవేశంతో జీవిస్తున్నాడు. వీరు చూడండి, జార్జ్ సోరస్ ఎంత ప్రశాంతంగా ఉన్నాడో. ఈనాడు సనాతన భారతీయ సంస్కారాన్ని నిలబెట్టాలని ఎంత ఆవేదనకు గురవుతున్నారో ఎవరైనా కళ్ళు తెరిచి చూస్తున్నారు, ఏది సత్యం ఏది అసత్యం అని. అవునులేండి, అసత్యం ఎప్పుడూ కూడా ఆనందంగా ఉంటుంది తొలి దశలో, చివరికి అనారోగ్యం పాలై శరీరాన్ని వదులుతుంది. మరుజన్మకు కూడా మనమే అంటాం కదా ఏనాడు చేసుకున్న కర్మ అని. ఈనాడు బిడ్డలు ఎందరో కూడా అనారోగ్యానికి గురయ్యి ఆరోగ్యం అనేది లేకోకుండా చిన్నతనం నుంచి మందులతో మాకులతో బతుకుతూ జీవశవాలుగా పడి ఉంటున్నారు. ఆ పరిస్థితి మీరు తెచ్చుకోవాలనుకుంటున్నారో లేదా సనాతన భారతీయ సంస్కారాన్ని వెలుగులోకి తీసుకొచ్చి ప్రతి చిన్న విషయాన్ని కూడా వెలుగులోకి తేకోకుండా దాన్ని అక్కడితో వదిలేసి మానవ సేవయే మాధవ సేవ అని సృష్టి యొక్క వికాసానికి పాల్పడాలి అనుకుంటున్నారు. మానవ సేవ అంటే ఏంటి? దానము, ధర్మము, సేవ. ప్రతి ఒక్కరిలో ఉన్నది పంచభూతాలే. పాంచభౌతికమైన దేహం తీసుకుని వచ్చాం. వీరు నేర్పిన యోగా ప్రాణాయామ చేసుకుంటూ నిరంతరం మంత్రజపం చేసుకుంటూ పనిని ప్రేమని దైవంగా భావించి మన మేధాశక్తిని పెంచి మన పిల్లలకి ఉన్నతమైన భావాలతో నింపుకుని మునుముందు తరాల వారికి నాంది పలకాలనుకుంటున్నారో మీ అందరి చేతుల్లో ఉంది. జార్జ్ సోరస్ లాంటి వారు చేతిలో పడితే మటుకి వారు బతికినంత కాలం కూడా మనం బతకం.
ఎందుకంటే వాళ్ళు మెదడుకు ఒత్తిడిస్తున్నారు, మనసును ఎక్కువ పని చేయిస్తున్నారు, మాట సమాజంలోని ఉద్రేకాల్ని రేకెత్తిస్తున్నారు. మనం చేసిన పనులకి సృష్టి కూడా అల్లకల్లోలం అయ్యే పరిస్థితి తెచ్చుకున్నాం. ఆనాడు వీరబ్రహ్మం గారి చరిత్ర, వీరబ్రహ్మం గారు కానించి వేదవ్యాసుడి వరకు కూడా కలిలో ఇలాంటి ప్రభావం ఉంటుంది, మారాల్సింది మానవుడే అని చెప్పాడు. మరి మార్పు ప్రతి ఒక్కరి చేతుల్లోనే ఉంది. ఆ మార్పుకు నాంది పలుకుతారో, మనసుని నానా కల్లోలం చేసుకుంటారో ప్రతి ఒక్కరి చేతుల్లోనే ఉంది. 2012లో ఉత్పాతం వచ్చింది. ఇప్పుడు 2024 మళ్ళీ 12 ఏళ్ళకి, ప్రతి 12 ఏళ్లలోని మనిషి అన్నవాడు మారకపోతే నరరూప రాక్షసుడిగా మారతాడు. ఇలాంటి జార్జి సొరస్ లాంటి వాళ్ళ మాయలో పడి, అదే ఇలాంటి వారు చెప్పిన మాటలు విని ఎంతో ఉన్నతమైన భావాలతో ప్రశాంత స్థితిని అనుభవిస్తూ ఆనంద ఆరోగ్యాలతో జీవించి తరిస్తాము. మన కుటుంబం కూడా యోగక్షేమాలతో ఉంటుంది. మరి వీరికి కట్టుబడతారో, వీరి యొక్క మార్గాన్ని అనుసరిస్తారో మీరే చూసుకోండి. తప్పు అన్నది అందరూ చేస్తారు, తప్పును కాదు చూసేది. మంచిని నేర్చుకుందాం, మంచి మార్గాన్ని అనుసరిద్దాం, మహాత్ములుగా జీవిద్దాం. దైవ మార్గాన్ని మనం పూజించి ఆరాధించే విగ్రహాన్ని ఎంత నిగ్రహంగా ఉందో మన మనసుని అంత నిగ్రహంగా ఉంచుకుందాం. మాటను పవిత్రంగా మాట్లాడదాం, చూపుని ప్రేమతో చూద్దాం. ఆలోచన విధానం ఎంతో అందరి మేలు కోరేదిగా ఉంచుకుందాం. నడవడిక దైవ మార్గంలాగా నడుద్దాం. ఉన్న వాటిని వదిలేసి యోగ్యవంతంగా లోక శ్రేయస్సు కోసం, వారి ముందు ఉన్న సమాజ శ్రేయస్సు కోసం నిరంతరం కష్టపడినా కూడా, మహాకారుణ్యంలో అడుగుపెట్టినా సరే సమస్త జీవరాశుల యోగక్షేమాలు కోరారు, వారు యోగక్షేమాలతో ఉన్నారు. మరి మనం ఈ మహాకారుణ్యాన్ని జీవకారుణ్యంగా చేసుకుని అన్ని జంతువుల స్వభావాలు మనలో నింపుకుని మానసిక ప్రశాంతత లేకోకుండా, ఎవరేమన్నా తట్టుకోలేకోకుండా ఉక్రోషాలకి ఉద్రేకాలకి లోనైపోయాం. మారదాం, తరిద్దాం.